హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను బీరకాయ శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బాండీ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కట్ చేసిన ఉల్లి తరుగు, 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పుని ఇందులో వేసి అర నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, అంటే ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4-5 వెల్లుల్లి రెమ్మల పేస్ట్ లేదా లైట్గా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి తగినంత కారం ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా కలిపి ఒక 2 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళు పోయాలి. కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నేను శనగపప్పు 5 మినిట్స్ కంటే ఎక్కువ నానబెట్టలేదు. కర్రీ ప్రిపేర్ చేసుకునే అరగంట ముందు శనగపప్పు నానబెడితే కర్రీ ఈజీగా తొందరగా అయిపోతుంది. లేదనుకుంటే మాత్రం శనగపప్పు ఉడకడానికి టైం పట్టేస్తుంది. సో ఫైనల్గా అయితే శనగపప్పు ఉడికిపోయింది, కర్రీ కొంచెం దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు నువ్వులు పల్లీల పొడి వేసుకుని అది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.